హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. కొంచెం లేట్ అయిందండి, బొమ్మ దద్దరిల్లిపోతే అలా ఉంటాయండి పిల్లలు వచ్చేసి పది పిల్లల బ్యాచ్. అసలు బ్యాచ్తో రావడమే కాదండి, మంచి ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. అస్సలు తగ్గేదే లే క్వాలిటీ దగ్గర. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే, వీడియో చివరి దాకా చూస్తేనే ఆఫర్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఏదో అలా రెండు సెకండ్లు చూసి మూడు సెకండ్లు చూస్తే ఆఫర్ అర్థమవుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, ఆఫర్ ఏంటో అర్థమవుతుంది. టూ టాప్ క్వాలిటీలు అండి. అసలు క్వాలిటీల గురించి మనం చెప్పనవసరం లేదండి. అసలు ఎర్ర కొడతాయి అన్నమాట, చెత్త కొట్టేస్తే అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. అస్సలు అంతంత బారు మెడలు వేసుకొని, అంతంత బారు ఎన్ను ఎన్ను బారు వేసుకొని సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. టూ టాప్గా ఉంటాయి. అసలు కలర్స్ కూడా మల్టీ కలర్స్, నల్ల కట్ట బ్రాసులు ఉన్నాయి, పాల బ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, సీతువా ఒకటి ఉంది. అస్సలు మల్టీ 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 కలర్స్ అన్నమాట. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి, వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. పదిహేను వందల యాభై రూపాయలకి ఇవ్వడమే కాక ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు అదే కుంపట్లో పిల్లని ఒకదాన్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పది ప్లస్ ఒకటి పదకొండు పిల్లలు వస్తాయండి. ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఇదే కుంపట్లో పిల్లని ఒక పిల్లను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అస్సలు క్వాలిటీలు అయితే చెత్త కొట్టేస్తాయండి, సన్నటి ముఖాలు. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది bro, like bro.
Thank you friends.
Thank you.